నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అడ్డు పెట్టుకొని ఇష్టానురీతిగా రెచ్చిపోయిన వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు అయితే అరెస్టు చేశారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన వీక్షకులు.
సార్, ఇప్పుడు మనం మార్నింగ్ నుంచి అయితే చూస్తున్నాం vallabhaneni arrest అయిన సంగతి మనకు తెలిసిందే. మార్నింగ్ నుంచి అన్ని ఛానల్లో కూడా చూస్తానే వస్తున్నాము. అయితే అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళ కార్యకర్తలకి ఎవ్వరికి కూడా మీరు స్పందించొద్దు, మాట్లాడొద్దు అని మాటలు చెప్పినట్టయితే మనకు వార్తలు అయితే వచ్చాయి. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళకి కరెంట్ షాక్ కొడుతుంది అనుకోండి, రెండో వాళ్ళు కూడా వెళ్ళి పట్టుకుంటారా? అది సేమ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయినా ఇంకొకళ్ళైనా ముందు వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ పార్టీ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు. అంతే తప్ప వాళ్ళని నమ్ముకుని మేము ఏదంటే అది చేస్తాము, ఆ తర్వాత వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు అని అంటే అది మనం వివేకం అవుతుంది, అవివేకం అవుతుంది, అవివేకం అవుతుంది. ఎందుకు చెబుతున్నానంటే ఎప్పుడైనా సరే ఏమైనా పనులు చేసేటప్పుడు ఇది మనం చెయ్యొచ్చా చేయకూడదా అని ఆలోచించుకోవాలి. మీరు అన్నట్టు వంశీ తన ఇష్టాన్ని రీతిని వ్యవహరించిన మాట వాస్తవం. తను పరిధులు దాటి కూడా చేశాడు. తెలుగుదేశం భిక్షతో తను రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ఇంత ఆస్తులు సంపాదించుకుని, ఇంత పరపతి సంపాదించుకుని, ఇంత ప్రతిష్ట సంపాదించుకుని, ఎవరైతే ఆయనకి రాజకీయ భిక్ష పెట్టాడో ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ అధినేత, వ్యవస్థాపక అధ్యక్షుడు, ఆయన కుమార్తెని పట్టుకుని ఆమె ఒక గృహిణి భువనేశ్వర్ గారిని అసలు ఎవరు కూడా మాట్లాడని ఆరోపణలు ఆమె మీద శాసనసభలో చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బల్లలు చరిచి ఉండొచ్చు. ఇప్పుడు మీరు అడిగినట్టు ఇవాళ ఆయన అరెస్టు జరిగినప్పుడు ఇవాళ ఆయన్ని సమర్థించమని నాయకులకి చెప్పడు, ఇంకా పైగా మీరు స్పందించొద్దని కూడా ఆయన ఆదేశించడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందువల్లంటే ఆయన ఒక ఎస్సీ ఎస్టీ ఒక కుర్రాడి మీద అట్రాసిటీ, మీరు అన్నట్టు అట్రాసిటీ దాడి చేశాడు, కిడ్నాప్ చేశాడు, అతని మీద బలవంతంగా వెళ్ళి ఒక కోర్టులో సాక్ష్యం వాంగ్మూలం ఇప్పించాడు. ఇప్పుడు భారత న్యాయ దీని ప్రకారం కొత్తగా వచ్చిన భారత న్యాయ సంహిత ఉంది కదా, ఒక 5 సెక్షన్లో పెట్టారు. ఇప్పుడు కనుక ఎవరన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వంశీనికి సపోర్ట్ చేస్తూ మాట్లాడితే అంటే అది దళితుల్ని మీద చేసిన దాడిని సమర్థించినట్టుగా అవుతుంది, అంతే కదా. ఇప్పుడు గతంలో కూడా కోడికత్తి సీను విషయంలో అతను ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి, ఆయన మీద ఒక అక్రమ కేసు పెట్టడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు ఉద్దేశపూర్వకంగా తన వాంగ్మూలం వెళ్ళి కోర్టుకి ఇవ్వకపోవటం వలన ఆ బిడ్డ 5 సంవత్సరాల పాటు జైల్లో మగ్గాడు. చాలామంది దళితులు కూడా దళిత నాయకుల మీద ఒత్తిడి తీసుకొచ్చారు. మీరు దళిత నాయకులు అని చెప్పుకుంటారు కదా, మరి దళితుడిని ఈ విధంగా అక్రమ కేసులో అరెస్ట్ చేసి ముఖ్యమంత్రి కోర్టుకు రాకపోతే మీరు ఎందుకు ఒత్తిడి చేయలేకపోతున్నారని ముఖ్యమంత్రికి ఎన్నిసార్లు వాళ్ళు విజ్ఞప్తి చేసినా ఆయన పెడచెవిని పెట్టాడు. దాంతో దళితులు అందరూ కూడా మనసు నొచ్చుకుంది. మొన్న 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోవటంలో కూడా ఇవన్నీ కూడా వాటి పాత్ర అయి పోషించినాయి. తర్వాత డాక్టర్ సుధాకర్ అనే ఒక దళిత డాక్టర్ని చంపించేశారు. సుబ్రహ్మణ్యం అనే ఒక డ్రైవర్ని ఎమ్మెల్సీ చంపి డోర్ డెలివరీ చేశాడు. అలా అనేక సార్లు దళితుల మీద దాడులు జరిగినాయి. దానికి ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి గారికి కొంత ఇది వచ్చింది, మనం చేసిన తప్పుల్లో ఇది కూడా ఒకటి. అనేక తప్పులు చేశాడు, ఇది కూడా ఒక తప్పు. అన్ని వర్గాల మీద దాడులు చేశాడు. ఒక పక్క నా దళిత చెల్లెళ్ళు, నా ఎస్సీ ఎస్టీ చెల్లెళ్ళు అంటూనే వాళ్ళ మీద చేశాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు కనుక ఈ విషయంలో వంశీని అరెస్ట్ చేయటంలో కనుక పోలీసులు తప్పు అని కనుక అంటే, లేదు కూటమి ప్రభుత్వం తప్పు అంటే వాళ్ళు కూడా అడుగుతారు, అంటే మీరు దళితుల మీద మీ ప్రభుత్వంలో జరిగిన దాడుల్లో కేసులు పెట్టకుండా వదిలేసినట్టు ఇవాళ మమ్మల్ని కూడా వదిలేసేయమంటారా అని అడిగితే ఏ సమాధానం చెప్పగలుగుతారు? ఇంకోటి ఏంటంటే, ఆ వంశీ ఇవాళ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందనే ఒక భ్రమలోనో ధైర్యంతోనో ఈ అకృత్యానికి పాల్పడ్డాడు. అతన్ని తీసుకెళ్ళి కోర్టులో బలవంతంగా వాంగ్మూలం ఇచ్చారు. అతను టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిన కేసులో నేను ఆ కేసు పెట్టలేదని అతనితో బలవంతం వాంగ్మూలం ఇచ్చారు. కానీ అప్పుడు ఎప్పుడైతే అతను బయటకు వచ్చాడో వెంటనే మళ్ళీ పోలీసులకి వెళ్ళి చెప్పాడు, అయ్యా నన్ను పలానా పలానా వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని. తర్వాత ఏమనుకున్నారో మళ్ళీ ఆ తర్వాత ఆ వ్యక్తిని వైజాగ్ కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. అతను పేరెంట్స్తో కానీ భార్యతో కానీ సంబంధాలు లేకుండా పరిస్థితిలో వాళ్ళు కంప్లైంట్ చేశారు, ఇట్లా ఫలానా ఫలానా వాళ్ళు ఉన్నారని మాకు అనుమానం అని. అన్నప్పుడు వాళ్ళు వెళ్ళి విజయవాడలో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన నేరాలు విచారించే కోర్టులో ఏ రోజైతే వీళ్ళు అతన్ని బలవంతంగా పట్టుకెళ్లారో అక్కడ వీడియోలు పరిశీలిస్తే దాంట్లో వంశీ కూడా వెనకాల నిలబడి కనిపించాడు. దాని ఆధారంగా అతను ఎక్కడున్నాడని అసలు ఈ కేసు విషయంలో ఆయన చాలా కాలం నుంచి అసలు అండర్ గ్రౌండ్లో ఉన్నాడు, అసలు బయట తిరగటల్లా. ఇప్పుడు అతనితో ఉపసంహరించుకున్నాం కాబట్టి నా మీద కేసు ఉండదు అనుకునే ధైర్యం మీద ఆయన హైదరాబాద్ my home భుజ అని ఉంది కదా ఇక్కడ చౌరస్తా మీద పెద్ద విలాసవంతమైన అపార్ట్మెంట్లో, దాంట్లో రిలాక్స్ అవుతున్నాడు. తందే అయి ఉంటుంది. అయితే పోలీసులు ట్రాక్ చేస్తున్నారు ఇతని ఫోన్ని చేస్తూ వాళ్ళ పటపట పోలీసులు వచ్చి పొద్దున అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు అతను ఏమన్నా అంటే, గతంలో అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రెస్ మార్చుకుంటామన్నా కూడా వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, లుంగి బన్నీతో ఉన్న వ్యక్తులు కూడా వ్యాన్లు ఎక్కించు తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. కానీ ఈసారి వీళ్ళు ఆ టైం ఇచ్చారు. ఇచ్చినప్పుడు అంత పెద్ద అపార్ట్మెంట్ కదా, దాదాపు 5,000 6,000 SFT ఉంటుంది అది. ఆ లోపలికి వెళ్ళి ఈయన ఏం చేశాడు, కొంతమంది తెలుగుదేశం నాయకులకి తర్వాత గుడివాడ ఎమ్మెల్యేకి ఫోన్ చేసి కొడాలి నానికి నన్ను అరెస్ట్ చేశారు, నువ్వు జాగ్రత్త అని చెప్పేశాడు అంటున్నారు. అట్లాగే సాక్షి విలేకరికి ఫోన్ చేసి చెప్పాడంట స్క్రోలింగ్ వేసేసేయమని, అంటే సెన్సేషన్ క్రియేట్ చేయమని. కానీ ఇతను ఒకటి తెలిస్తే జగన్మోహన్ రెడ్డి వేరే తెలిసాడు. జగన్మోహన్ రెడ్డికి తెలిసిన తర్వాత వాళ్ళు ఆలోచించుకుని ఇప్పుడు కనుక మనం వంశీని కనుక ఆ రోజు సపోర్ట్ చేశారు భువనేశ్వర్ గారి గురించి, అవాకులు చవాకులు ఆరోపణలు చేసినప్పుడు అందరూ ఆస్వాదించారు, బల్లలు సరిచారు. ఆ తర్వాత కొన్నాళ్ళలోనే అతనికి కూడా జ్ఞానోదయం అయింది, నేను చాలా తప్పు మాటలు మాట్లాడాను. అతనికి ఇద్దరు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు, ఆయన భార్య ఉంది. అప్పుడు చాలామంది అడిగారు, నీ భార్య మీద నీ పిల్లల మీద కూడా ఇటువంటి మాటలే మాట్లాడితే నీకెంత మనసు బాధ కలుగుతుంది అన్నప్పుడు కొంచెం ఆలోచన పడ్డాడు. పడి అందరూ వైఎస్ఆర్సీపీలో ఉన్న 150 మంది ఎమ్మెల్యేలుగా మేము భువనేశ్వరిని తిట్టలేదని చెప్పారు. కానీ ఎవరైతే తిట్టాడో ఆ వ్యక్తి మాత్రం ఒప్పుకున్నాడు. అందుకు అభినందించాలి వంశీని. కనీసం కొన్నాళ్ళు 10 రోజుల తర్వాత అయినా సరే అన్నమాట వాస్తవాన్ని. ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి చెందిన చాలామంది పెద్దలు కూడా నువ్వు చాలా తప్పు మాట్లాడావు, ఎప్పుడు కూడా నువ్వు ఏ సామాజిక వర్గం చెందావో ఆ సామాజిక వర్గం ప్రగతిశీల భావాలు కలిగిన సామాజిక వర్గం, నువ్వు ఉచిత బుద్ధితో ఉన్న వ్యక్తులతో సావాసం చేసి నువ్వు చెడిపోయావు, అటువంటి మాటలు మాట్లాడటం తగదు. ఎప్పుడు కూడా ప్రగతిశీలగా ఉండి మహిళల పట్ల కానీ, దళితుల పట్ల కానీ, బలహీన వర్గాల పట్ల కానీ, పేదల పట్ల కానీ ఆదరణతో ఉండే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తివై ఉండి కొంతమంది అరాచక శక్తులతో కలిసి నీ సహజ స్వభావాన్ని కోల్పోయావు అని హెచ్చరిక చేసిన తర్వాత, హితబోధ చేసిన తర్వాత రియలైజ్ అయ్యి అన్నమాట వాస్తవమే అంటే సగం పాపం తగ్గింది. అయినా ఎవరైతే ఆ నింద పడ్డారో వాళ్ళకి కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళ రక్త సంబంధికులకు కానీ ఎంత బాధ ఉంటుంది. అసలు కొంతమంది అయితే కొంత సంస్కారంగా కొంచెం వీళ్ళు సంస్కారంగా ఉండబట్టి ఇంత మాత్రం ఆగారు. కొన్ని సందర్భాల్లో సాయుధంగా వెళ్ళి కూడా ప్రాణాలు కూడా తీసే సందర్భాలు ఉంటాయి. అటువంటి ఉద్రేకపూరితమైన వాతావరణం కృష్ణా జిల్లాలో ఇదేం అసాధారణం కూడా కాదు. ఇట్లాంటి మాటలు ఎవరన్నా మాట్లాడినా, ఇలాంటి చేష్టలు చేసిన వాళ్ళని చంపిన సందర్భాలు కూడా ఉన్నాయి. చంపి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మేము ఫలానా చంపాము ఫలానా అందుకు చెప్తారు కూడా వాలంటరీగా. అది కృష్ణా జిల్లాలో ఉండే సహజమైన స్వభావం. అంతేగాని చంపింది ఒకడు నిందలు ఇతరుల మీద వేయరు. ఇప్పుడు సొంత బాబాయిని చంపితే మేమే చంపామని చెప్తారు, ఫలానా కారణం వాళ్ళని చంపామని చెబుతారు. అంతేగాని మా బాబాయిని చంపే మనం చంపుకుని ఇతరుల మీద నిందలేసేటువంటి పరిస్థితి అక్కడ ఉండదు. కృష్ణా జిల్లాలో అట్లాంటి వాళ్ళు ఉండరు. ఒక్కొక్కసారి ఒకేసారి 4-5 తలలు తీసిన సందర్భాల్లో కూడా వెళ్ళి వాళ్ళు స్వచ్ఛందంగా లొంగిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి, దివిషయంలో కానీ విజయవాడలో కానీ కృష్ణా జిల్లా వ్యాప్తంగా. అయినా మరి ఎవరు కూడా ఆయన్ని తిరిగి వాళ్ళ బిడ్డలను కానీ మాట అనలేదు. ఇవాళ మీరు అడిగారు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలు కానీ నాయకులు కానీ దీని మీద స్పందించొద్దు అన్నాడంటే ఇప్పటికే పార్టీ పరిస్థితి బాగాలేదు. నిన్నటికి నిన్న సొంత తల్లి విజయమ్మ గారు కూడా నా కొడుకు చేసిన పని మూలన నా గుండె భారం అయిపోయింది, కోర్టుకు వెళ్ళాలంటే బాధాకరమైన పరిస్థితి వచ్చిందని ఆయన ఒక సందర్భంలో చెప్పాడు. ఒక కన్ను ఇంకో కన్ను పొడుచుకుంటుందా అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏది వివేకానంద రెడ్డి గారి హత్య మీద జరుగుతున్న చర్చలో. ఇప్పుడు మీరిద్దరు రెండు కళ్ళు జగన్ రాజశేఖర రెడ్డి గారికి, మరి నిన్న ఏం చెబుతుంది షర్మిలమ్మ, నా కొడుక్కి కూతురుకి రావాల్సిన ఆస్తి కూడా అడ్డం తిరిగి మింగేశాడు, ఇంతకంటే నీచమైన మనిషి ఉంటారా అని అడిగింది. రాజశేఖర రెడ్డి కొడుకు ఇట్లాంటి బుద్ధి ఉంటుందని ఎవడైనా ఊహిస్తారా అని అడిగింది. సొంత మేనల్లుడు మేనగోడల ఆస్తులే తినేయటానికి తెగబడ్డ వ్యక్తి ప్రజల సొమ్ము ఎందుకు తినడు అని అడిగింది. కాబట్టి అతను చేసిన ఇట్లాంటి అవినీతి తర్వాత దాష్టికాలు వీటన్నిటి మీద కూడా చర్య తీసుకోవాల్సిందే అని ప్రభుత్వాన్ని కూడా కోరింది. తర్వాత విజయసాయిరెడ్డి కూడా నేను తన్ను నమ్మి ఇంత చేస్తే కూడా నన్ను కూడా ఆయన నమ్మలేదు, ఇవాళ నా ఉనికే ప్రమాదం వచ్చింది, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి మూలాన నా ప్రాణానికి కూడా రక్షణ లేని పరిస్థితికి వచ్చిందన్న దృక్పథాన్ని ఆమె ఆయన్ని కలిసి షర్మిలతోనే చెప్పాడు. నీకే కాదు నా మీద కూడా బలవంతం చేయబట్టి నేను వెళ్ళి అట్లాంటి నీకు ఎగెనెస్ట్గా సాక్ష్యం చెప్పానే తప్ప ఇవాళ విజయమ్మ గారి ముఖం చూడలేని పరిస్థితిలో ఉండాను. రాజశేఖర రెడ్డి గారు ఆస్తి సరిసగం రావాలని చెప్పిన మాట వాస్తవమే, కానీ నన్ను బలవంతం చేసి సాక్ష్యం చెప్పించాడని కూడా చెప్పింది. ఈ విధంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తన పార్టీకి తనకి హాని జరిగేటప్పుడు ఇట్లాంటి vallabhaneni vamsiని కానీ, కొడాలి నానిని కానీ, లేకపోతే పేర్ని నానినో, లేకపోతే ఆర్కే రోజానో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డినో, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డినో కాపాడతాడని అనుకోవటం భ్రమ.
అవును.
తల్లి చెల్లి పట్ల ప్రేమ లేని వ్యక్తి వీళ్ళందరి పట్ల ఎందుకుంటాడు? కాబట్టి వాళ్ళ వంశీ ఎంత రోధించినా శోధించినా ఉపయోగం అయితే లేదు.
సార్, ఇప్పుడు వంశీ అరెస్ట్ అయ్యి నెక్స్ట్ ఎవరున్నారు సార్?
ఎవరంటే ఎవరైనా చట్టం ఎవరైతే చట్టాన్ని అతిక్రమించారో, ఇంకా ఇతను కూడా ఇతర నేరాలు ఏం చేశాడో ఇంకా ఆ నేరాలు ఇంకా బయటికి రాలేదు, ఇంకా కేసులు బుక్ అవ్వాలి, అవన్నీ కూడా అవుతాయి. ఇది వేరే కేసు, తెలుగుదేశం పార్టీ మీద దాడి జరిగిన కేసులో ఆ దళితుడిని కిడ్నాప్ చేసిన కేసు మాత్రమే ఇది. ఆయన ఇతరులను తిట్టినాటిలో ఇంకా ఆ కేసులు ఇంకా బుక్ అవ్వాలి, అయినప్పుడు వాళ్ళు కూడా వెళ్తారు, అతను మళ్ళీ కూడా వెళ్తారు.
Thank you sir.